ఈరోజు ఈ beerakaya curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, అన్నంలోకి, రొట్టెలోకి చాలా బాగుంటుందండి. ఇది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే అండి, మరి హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నేను beerakaya curry చేస్తున్నానండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ అండి బీరకాయలు. ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి క్లీన్ చేసి కడుగుతాను, తీస్తాను మొత్తం. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా చెక్కు తీసుకోవాలండి. చెక్కు తీసే స్పూన్ ఇరిగిపోయిందండి, ఇప్పుడు నేను దీంతో తీస్తున్నాను చెక్కు. చూడండి, అన్నీ క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి బీరకాయ ముక్కలు, మరీ చిన్నగా కాదు పెద్దగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 2 ఆనియన్ తీసుకున్నాను, ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఒకటి ఎల్లిగడ్డ తీసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకున్నాం, స్టవ్ వెలిగించుకొని. ఇప్పుడు ఇందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పోపు గింజలు వేస్తున్నానండి, పచ్చిమిర్చి వేస్తున్నాను. మన గార్డెన్లో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. కలిసేలాగా కలుపుకుందామండి. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి.
అంతవరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసిద్దామండి. ఎలా ఉందో పోపు చూడండి, మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మంచిగా మగ్గేసి మంచి స్మెల్ వస్తుందండి. కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా ఒకసారి కలుపుదాం. కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేస్తున్నానండి. కలిసేంత వరకు కలుపుకుందాము. ఈ ముక్కలు అయితే మంచిగా కలిసిపోయినాయండి. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుద్దామండి. మంచిగా మగ్గుతున్నాయి చూడండి ముక్కలు. ముక్కలు మంచిగా మెత్తగా మగ్గినాయండి. ఇప్పుడైతే ఉప్పు కారం పెడతానండి. ఇప్పుడు నేను సరిపడా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి నేను ఎక్కువ వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇంతకుముందు ఒక స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ మసాలా వేస్తున్నాను. ఇంకొంచెం వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలపాలి. ఈ కర్రీ కనుక మీరు ఇలా చేసుకొని తినేటైతే చాలా కమ్మగా బాగుంటుందండి టేస్ట్. పాలు కాచిన పాలండి ఇవి. ఈ పాలు ఇందులో పోసుకుందాం కర్రీలో, చాలా బాగుంటుంది.
ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఆహా, మంచి స్మెల్ వస్తుందండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇంకొక ఒక్క నిమిషం సేపు ఉంచుతాను. మళ్ళీ చూద్దామండి కర్రీ. సూపర్ ఉంది కర్రీ. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను పుదీనా కొత్తిమీర వేస్తున్నానండి లాస్ట్లో. ఒకసారి కలుపుకుందాం ఇలా. ఎప్పుడు చేసేలా కాకుండా beerakaya curry ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈరోజు మీకు పక్కా నచ్చుతుందండి. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఇంతేనండి, ఈ కర్రీ చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకుని చూడండి, చాలా మీకు నచ్చుతుంది. పాలతో చేసిన beerakaya curry చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.